హలో, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి వాక్యం చదివి మీకు వినిపిస్తా. మీరు కూడా చదివే ఉంటారు, కానీ నేను చదువుతా చూడండి మీరు. మొదటి పేతురు 3వ అధ్యాయము 6వ వచనం నుంచి, సరేనా? దేవుని ఆశ్రయించు పరిశుద్ధ స్త్రీలును తమ సంపూర్ణ పురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. పురుషులకు లోబడి ఎవరైనా ఉంటున్నారా ఇప్పుడు సరిగ్గా? కానీ ఉంటే మనం ఇంకా వేరే బంగారపు నగలు అవి వేసుకోవాల్సిన అవసరం లేదంట. అలంకారం అదేనంట. పురుషునికి లోబడి ఉంటే అలంకారం ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. భర్తని యజమానుడు అని పిలుచుకుంటూ భర్తకు లోబడి ఉంటేనే అలంకరించుకుంది. మీరును యోగ్యముగా నడుచుకొనుచు మీ ఏ భయమునకును బెదరకయున్న ఎడల ఆమెకు పిల్లలగుదురు. ఎవరికి? శారాకి. మనము పిల్లలలాగా అనిపిస్తామన్నమాట. అటువలెను పురుషులారా, జీవమును కృపావరములలో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి యొక్కని బలహీనమైన ఘటనమైన భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగకుండునట్లు జ్ఞాపకము చొప్పున వారితో కాపురము చేయుడి. ఈ మాటలు మనకి పెళ్లిలో ప్రమాణాలు ఏం చెప్తాడు పాస్టర్ గారు? జీవితకాలమంతయు ఇతరులను ఎవరిని ఆశింపక ఈమెతోనే కాపురము చేయుదుమా అని పాస్టర్ గారు మనకి మనతో ప్రమాణం చేపిస్తాడు, పురుషులతో కూడా ప్రమాణం చేపిస్తాడు. ఇలా భర్తలు కూడా భార్యలకి ఇలా ఉండాలి.
జ్ఞాపకం చొప్పున వారితో కాపురము చేయుడి. ఏంది? సఖీకంగా ఇద్దరం ఒకే మాటగా ఉండి కాపురం చేయుడి అని చెప్తున్నాడు ప్రభువే. తుదకు మీరందరూ ఏక మనస్సులై ఒకరినొకరు దుఃఖములయందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులును వినయ మనస్సులకు నయుండుడి. ఆశీర్వాదములు అప్పుడు ఆశీర్వాదములు వస్తాయంట మనకి. దేవుడు మాటలు ఇలా భార్యాభర్తలు సఖ్యకంగా వింటే ఒకరికొకళ్ళు అర్థం చేసుకొని, ఈ రోజుల్లో ఒకవేళ కోపమే వచ్చిందనుకో, ఇంకా వాళ్ళని ఎట్ట మాట్లాడతామో మనకే తెలీదు. ఇప్పుడు ఒక్కోసారి అయితే ఇక వచ్చేసిద్ది ఆటోమేటిక్గా. ఎక్కువ పురుషులకు వచ్చిద్ది, తర్వాత స్త్రీలకు వచ్చిద్ది అప్పుటోళ్ళకైతే. ఇప్పుడైతే అట్లేదు, చిన్నది చేసినా సరే పురుషులు స్త్రీలే ఎక్కుతున్నారు, స్త్రీలే అతి కోపంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఒక్కోసారి అంకుల్ గారు నేను కూడా అట్టే మాట్లాడతా కాబట్టి కదా ఫ్రెండ్స్. మీరు అట్లా మాట్లాడవాకండి, నేను కూడా మాట్లాడలే, ఎప్పుడన్నా ఒక్కసారి మాట్లాడతా. వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి, ఓకేనా? ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమైద్ది లెసను. నేను ఇప్పుడు చిన్న పల్లవి పాడి ప్రార్థన చేస్తా 2 మినిట్లో, ఓకేనా? సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఫ్రెండ్స్, కొంచెం ఒక 5 మినిట్లో ప్రేయర్ చేస్తా. 5 మినిట్ అయితే ఒక్క నిమిషంలో అయితే.
స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన దేవా, వినగల చెవిని, గ్రహించే మనసును మాకు దయచేసినందుకు నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. మా రక్షక, మా విమోచక, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఏ మంచి లేని మమ్మల్ని ఎంతగా ప్రేమించి, ఆశీర్వదించి, బలపరిచిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నా యేసయ్యా, నీ కృపగల దేవా, నీ బలిష్టమైన రెక్కల కింద మమ్మును, మా దేశాన్ని కాపాడుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. సకలాశీర్వాదములకు కారణభూతుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠముగా అమర్చుకున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. మా రక్షక, మా దేవ, మా పాపాలు, శాపాలు కొట్టివేయబడి నీ ఉచితమైన ప్రేమని, ఉచితమైన కరుణను, ఉచితమైన జాలిని మా మీద చూపించి నీ కుడి పార్శ్వమున మమ్మల్ని కూర్చుండబెట్టుటకు సిద్ధపరిచిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృపలో మమ్మల్ని వర్ధిల్ల చేయుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. దినదినము మాలో అభివృద్ధి పరచమని అడుగుచున్నాం దేవా. మాకు మేము తగ్గించుకొనుచు నిన్ను హెచ్చించే బిడ్డలుగా ఆయత్తపరచమని అడుగుచున్నాం. నా తండ్రి, మా అనుదిన ప్రార్థనలో మేము ఏదైతే అడుగుచున్నామో నా యేసయ్య, మాకు సహాయం దయచేయి. మొదటగా మేము వెళుచున్న మందిరాన్ని అభివృద్ధిపరచు, యవనస్తులు లేవనెత్తు, అనారోగ్య స్థితిలో ఉంటే ప్రతి ఒక్కరిని స్వస్థపరచు నా యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే నా కుటుంబం కోసం ప్రార్థిస్తున్నాను దేవా. నాకు ఇచ్చిన మంచి భర్తను బట్టి నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. అలాగే నా ముగ్గురు బిడ్డలను కూడా కాచి కాపాడుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉజ్వలమైన భవిష్యత్తు దయచేసినందుకు కూడా నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. మంచి భాగస్వాములు నా యేసయ్య నా కుమారులకు సిద్ధపరచమని అడుగుచున్నాము దేవా. యవనస్తులు నా యేసయ్య కుడికైన ఎడమకైన తొట్రిల్లకుండా సక్రమైన మార్గంలో నడుచులాగా సహాయం దయచేయమని అడుగుచున్నాం దేవా. ఈ రాత్రి వేళందు నా షుగర్, నా బీపీని, థైరాయిడ్ని కంట్రోల్ చేయమని అడుగుచున్నాం తండ్రి. నా యేసయ్య, నా తండ్రి, ఏదైతే అడుగుతామో నా యేసయ్య అది స్వస్థపరుస్తానని వాగ్దానం చేసిన దేవా, విసుకక అడిగిన వారికి నా యేసయ్య, నా తండ్రి, నేను నెరవేరుస్తానని వాగ్దానం చేసావు. నన్ను నమ్మిన బిడ్డలను తలగా ఉంచుతా గాని తోకగా ఉంచనని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నిన్ను నమ్మి ఉన్నాను దేవా, మమ్మల్ని తలగా ఉంచమని అడుగుచున్నాం దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నా యేసయ్య, సిద్ధపడిన కన్యకల వలె నా యేసయ్య మమ్మల్ని నా తండ్రి, నా యేసయ్య మమ్మల్ని నా తండ్రి తీర్చిదిద్దమని అడుగుచున్నాం. అలాగే మంచి నేల పడిన ఇత్తనాల వలె మమ్మల్ని మొలకెత్తులాగా సహాయం దయచేయమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు అన్నావు తండ్రి, తీగ వలె పాగుటకు సహాయం దయచేయి నా తండ్రి. నా యేసయ్య, నీ కృపలో నా యేసయ్య బడా మంచి దాసుడన్నావు తండ్రి, బడా మంచి దాసురాలుగా ఉంటుకు నాకు శక్తిని బలాన్ని దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీ యందు నా యేసయ్య నేనేమన్నా అతిగా నా యేసయ్య నేను చేసి ఉంటే నా తండ్రి, నీకు ఆయాసకరమైన చేసి ఉంటే నన్ను దయతో క్షమించి వేయమని అడుగుచున్నాం. మా నోటి ద్వారా, మా కళ్ళతో, మా చూపుతో, నా తండ్రి, మా మనసుతో మేమైనా పాపం చేసి ఉంటే ఈ రోజు నా యేసయ్య, ఈ రాత్రి వేళ నన్ను దయతో క్షమించి వేయమని అడుగుచున్నాం దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. పాప కోపంలో నా యేసయ్య మేము కొట్టుమిట్లాడుచుండగా నా తండ్రి మమ్మల్ని పట్టి నీ రక్షణ భాగ్యంలో నడిపించి నా తండ్రి నీ రక్తంలో మమ్మల్ని ప్రోక్షింప చేయుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. పౌలు భక్తుడు మాట్లాడుతూ నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభమే అని చెప్పిన విధానంగా మేము కూడా అలా బతుకుటకు, అలా జీవించుటకు సహాయం దయచేయమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి వేళ మేము నిద్రించుండగా మా గృహం చుట్టూ, మా చుట్టూ నీ కాపుదల కంచెని సిద్ధపరచమని అడుగుచు, ఏబుకు కంచె వేసినట్టు కంచె వేసి ఉదయకాలమున ప్రవేశపెట్టిన యేసయ్య మాకు సుఖమైన నిద్ర దయచేయి. ఉదయకాలమున కూడా యేసయ్య నిన్ను మరలా స్తుతించే భాగ్యాన్ని మాకు దయచేయమని అడుగుచు, నీ కృపలో మేము వర్ధిల్లేలాగా సహాయం దయచేయి. ఇదిగో నా తండ్రి, నేను యూట్యూబ్ పెట్టుచుండగా యూట్యూబ్ చూస్తున్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి ఆదరణకర్తగా మారులాగా సహాయం దయచేయి. ప్రతి ఒక్కరూ నా యేసయ్య నీ వైపు చూసి మారు మనసు పొందులాగా సహాయం దయచేయి. అలాగే నా తండ్రి నీ కృపలో వర్ధిల్ల చేయలాగా సహాయం దయచేయి. మా ఇరుగు పొరుగు వారిని కాచి కాపాడు. నా బంధుమిత్రులందరినీ కాచి కాపాడు. రక్త సంబంధికులందరినీ కాచి కాపాడు. వృద్ధాప్యంలో మా నాన్న కాచి కాపాడు. నా అన్నదమ్ముల్ని, అక్కచెల్లెల్ని నా తండ్రి నీ కృపలో అడుగుచున్నాను దేవా, స్వస్థపరచు. పాపాలు శాపాలుంటే అలాగే నా తండ్రి యోగ్యులుగా తీర్చిదిద్దమని అడుగుచు, నన్ను, మా సంఘాన్ని, నా బంధుమిత్రులందరూ నా యేసయ్య నీ కృపలో అడుగుచున్న ప్రతి మాటకి ప్రతిఫలాలు మాకు దయచేయమని అడుగుచు, నీ యందు విశ్వాసంతో మేము అడుగుచున్న మాటల్లో నా తండ్రి, నా యేసయ్య, నా తండ్రి దయతో అడుగుతున్నాను తండ్రి, మేమేమన్నా ఆశగా అడిగి ఉంటే దయతో మమ్మల్ని క్షమించి వేయమని అడుగుచు, నా తండ్రి ఎక్కువైతే గర్విస్తాం మేము, తక్కువైతే విసర్జిస్తామని ప్రభు, మాకు తగు మాత్రం దయచేసి నిన్ను నా యేసయ్య మేము దినదినము గోజాడుకునే బిడ్డలుగా మమ్మల్ని ఆయత్తపరచమని అడుగుచు, ఈ రాత్రి వేళందు నా యేసయ్య నా తండ్రి నీ కృపతో నా తండ్రి మేము నిలిచి ఉండే బిడ్డలుగా ఆయత్తపరచమని అడుగుచు, త్వరగా రాన్న యేసయ్య పరిశుద్ధ నామాన అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం మాకు వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి యందు నెరవేరునుగాక. నేడు మా అనుదిన ఆహారం మాకు దయచేయుము. మా యెడల పాపం చేసిన వారిని మేము క్షమించడం, మా పాపములు క్షమించుము. శోధన లేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. అందరూ ప్రైజ్ లార్డ్.